అస్సలం అయికు వరహమూల అలా వలతుల్లా అమ్మా బాగ్ ప్రియ విద్యార్థులారా ఈరోజు మనం అల్లా యొక్క దయతో ఇస్లామియ జీవన విధానం అనే మన ఈ క్లాసులో పద్దెనిమిదవ పాఠం వినబోతున్నాము పద్దెనిమిదవ పాఠంలో మనం రెండు అంశాలు తెలుసుకుంటాము ఒకటి సభ మర్యాదలు మరియు రెండవది దారి మర్యాదలు మరియు హక్కులు ఒక విశ్వాసి జీవితం నిరంతరం ఇస్లాం ధర్మానికి అనుగుణంగానే ఉంటుంది అది జీవిత సర్వ వ్యవహారాలకి మంచి మార్గదర్శకం చేస్తుంది చివరికి వారి యొక్క మీటింగులు సభలు సభలో తోటి సోదరులతో పాల్గొనే పద్ధతులు సైతం ఎంతో స్పష్టంగా తెలుపుతుంది అందుకే ప్రతి ముస్లిం ఏ సభలో పాల్గొన్నా సభ యొక్క మర్యాదలను తప్పకుండా పాటించాలి ఒకటి ఏ సభలో కూర్చుండబోతున్నాడో ముందు వారికి సలాం చేయాలి అస్సలాము అలైకుం అని కనీసం తరువాత కూర్చోవాలి ఒకరిని అతని ఒకరిని లేపి అతని స్థానంలో కూర్చోకూడదు ఒక మనిషి ముందు నుండే ఒక స్థలంలో కూర్చుండి ఉన్నాడు అయితే అతన్ని లేపి అతని స్థలంలో కూర్చోవడం ఇది యోగ్యం లేదు అలాగే ఇద్దరు కూర్చుండి ఉన్నారు వారి మధ్యలో సంధు చేసి వారి అనుమతి లేనిదే కూర్చోకూడదు ప్రవక్త సల్లల్లాహు అలీహు వసల్లం తెలిపారు సహీ ముస్లింలోని లోని హదీస్ రెండు ఒకటి ఏడు ఏడు మీలోని ఎవరు కూడా మరొకరిని వారి స్థలము నుంచి లేపి అచ్చట కూర్చోకూడదు కానీ సర్దుబాటు చేసుకొని కూర్చోవాలి అలాగే ప్రవక్త సల్ల అసలం వారి వేరే ఆదేశం అబుదావుద్లోని సహీహదీ నాలుగు ఎనిమిది నాలుగు ఐదు దగ్గరగా కూర్చున్న ఇద్దరి మధ్యలో వారి అనుమతి లేనిదే వారిని విడదీసి కూర్చోరాదు ఇక రెండో విషయం ఎవరైనా తన కూర్చున్న స్థలము నుండి లేచిపోయాడు మళ్ళీ తిరిగి వచ్చాడు అంటే ఆ స్థలములో కూర్చునే హక్కు అతనిదే ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం తెలిపారు సహి ముస్లింలోని లోని హదీస్ రెండు ఒకటి ఏడు తొమ్మిది ఎవరైనా తన స్థలం నుంచి లేచిపోయి మళ్ళీ తిరిగి వస్తే అచ్చట కూర్చునే హక్కు అతనికే ఉన్నది అంటే ఏమిటి ఇతరులు ఆ స్థలాన్ని ఆక్రమించుకోకూడదు ఇక మూడో విషయం సభ మర్యాదల్లో పాటించవలసినవి శ్రద్ధగా వినాలి మనమందరము కూడా పండ్లల్లో పుల్లలు చేసుకోరాదు ముక్కులో వేలు వేయరాదు ఉమ్మి వేయుట చీదుట తిమడ లాంటిది పెద్ద శబ్దంతో తీయుట ఇలాంటివి చేయకూడదు సైలెంట్గా నిర్మానుష్యంగా అధిక చలనము చేయకుండా మాట్లాడదలుచుకుంటే సత్యమే మాట్లాడాలి ఆత్మ ప్రదర్శన గౌరవభావం నా ఫలానవారు ఇలా నా తండ్రి ఇలా నా పెద్దవారు ఇలా అనంటి బడాయిలు కొట్టుకొని తన పెద్దరికాన్ని చాటుకోకూడదు ఎవరైనా మాట్లాడినప్పుడు నిశ్శబ్దంగా శ్రద్ధగా వినాలి శబ్దంగా ఉండాలి శ్రద్ధగా వినాలి ఎదుటి వారి మాటను అతన్ని మాట మధ్యలో ఆపవద్దు ఈ నియమాలను పాటించే ముస్లిం మరో రెండు విషయాలను కూడా ఆవశ్యతగా తప్పనిసరిగా భావించాలి ఏంటి ఒకటి తన ప్రవర్తన తన క్రియతో తన మాటతో తన చేతతో ఏ సోదరునికి హాని కలిగించకూడదు విశ్వాసిని బాధించడం అతనికి బాధ కలిగించడం నిషిద్ధం సహీ బఖారి సై ముస్లిం లోని హీద్ ఇంతకు ముందు కూడా మనం విని వచ్చాము తన ముస్లిం సోదరునికి తన మాటల చేతల ద్వారా హాని కలిగించని వ్యక్తి నిజమైన ముస్లిం ఇక రెండవ విషయం ఇందులో తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సింది పరస్పర ప్రేమ బంధాల్ని పెంచుకొని ఒకరినొకరు కలుస్తూ ఉండాలని ప్రవక్త సలహు అలీ వసల్లం అనేక సందర్భాల్లో బోధించారు కనుక మన ఈ సభలలో ఈ రెండు ఉద్దేశాల్ని మనం పాటించాలి మొదటి మొదటి ఉద్దేశం ఎవరికి బాధ కలిగించకూడదు రెండవ ఉద్దేశం సాధ్యమైనంత వరకు ఎంత ఎక్కువ ప్రేమ పంచగలుగుతామో ప్రేమ బంధాల్ని బలపరచగలుగుతామో అలా చేసే ప్రయత్నం చేయాలి ఇక రండి ఈ సభ మర్యాదల్లో ఒక చివరి విషయం చివరిలో చెబుతాను కానీ దారి యొక్క కొన్ని ముఖ్యమైన బోధనలు తెలుసుకోవడం చాలా మంచిది దారి యొక్క మర్యాదలు దారికి సంబంధించిన హక్కులు ఏవైతే ఒక ముస్లిం పాటించాలో వాటిలో మొదటిది కను చూపులను క్రిందికి దించుకొని ఉండాలి దారి నుంచి వచ్చిపోతున్న స్త్రీల వైపు కన్నెత్తి చూడకూడదు అసూయ పరంగా అసూయ పరంగా హాస్యంగా ఎగతాలి చేయునట్లు ఎవరివైపు చూడకూడదు రెండోది బాటసారిని చేతల మాటల ద్వారా కష్టపెట్టడం బాధించడం మానుకోవాలి అది మాట ద్వారా దూషించడమైనా కావచ్చు లోపాలు ఎన్నడమైనా కావచ్చు లేక చేత తన చెయ్యితో కొట్టడము కావచ్చు ఇతరుల సొమ్మును ఆక్రమించుకోవడం కావచ్చు ఇలాంటివన్నీ వదులుకోవాలి దారి నుంచి వెళ్ళే వారిని అడ్డుకొని వారి యొక్క రాస్తా రోకో లాంటి పనులు చేయకూడదు దారిని బంద్ చేసి ఇబ్బందుల పాలు చేయకూడదు మూడో విషయం దారి నుంచి వెళ్ళేవారు చేసే సలాంకు ప్రతిగా సలాం చేయటం జవాబు ఇవ్వటం తప్పనిసరి వాజిబ్ సురతు నిసాయి నంబర్ ఎనభై ఆరులో అల్లా తెలిపాడు ఎవరైనా మీకు సలాం చేసినప్పుడు మీరు అంతకంటే ఉత్తమ రీతిలో జవాబు ఇవ్వండి లేదా కనీసం అదే విధంగానైనా చెప్పండి నాలుగో విషయం దారికి సంబంధించిన దాంట్లో తన ఎదుట ఒక ధర్మాన్ని ఒక మంచి పనిని విలువను ఇవ్వకుండా వదిలేసిన వారిని చూసినచో ఆ సమయంలో దాని గురించి బోధించడం అతని బాధ్యత ఎందుకనగా మంచిని ఆదేశించడం ప్రతి ముస్లింపై తన శక్తి ప్రకారం విధిగా ఉన్నటువంటి బాధ్యత ఉదాహరణకు నమాజు కొరకు అదాన్ అయినప్పటికీ దారిలో కూర్చున్న వారు లేక వారిలో ఏ ఒకరు నమాజుకు రానప్పుడు నమాజుకు రానప్పుడు వారి వద్దకు వెళ్ళి నమాజుకు రమ్మని చెప్పడం అతని బాధ్యత అలాగే ఐదో విషయం తన ఎదుట చెడు జరుగుతుండగా చూసినచో దాన్ని వారించాలి ప్రతి ముస్లింపై చెడును చూసి దాని రూపు మాపడం మంచిని బోధించడం లాంటి బాధ్యతే అది ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం వారి ఈ ఆదేన్ షానుసారం మర్ర ఆమిన్ కుమ్ మున్ కరణ్ హుబియది మీలో ఎవరైనా చెడు చూసిన చిత్తమ శక్తి ప్రకారం దాని రూపు మాపాలి సహే ముస్లింలోని లోని నలభై తొమ్మిది దీనికి ఉదాహరణ ఏంటి ఒక వ్యక్తి మరో వ్యక్తిని అన్యాయంగా కొడుతూ చితక బాదుతూ లేదా అతని సొమ్మును అక్రమంగా తీసుకుంటూ ఉండగా తను చూసినచో తన శక్తి ప్రకారం ఆ చెడును వారించుట ఆ బాధితుణ్ణి కాపాడుకొనుట అతని యొక్క బాధ్యత ఇక ఆరో విషయం దారి తప్పిన వారికి దారి చూపుట ఈ ఆరు విషయాలు ఏవైతే మీరు విన్నారో ఇవన్నీ కూడా ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం వారి ఈ హదీఫ్ ఆధారంగా ఏదైతే సహీ బుఖారిలో వచ్చింది రెండు నాలుగు ఆరు ఐదు అలాగే సహీబ్ ముస్లింలో లో వచ్చింది రెండు ఒకటి రెండు ఒకటి హదీస్ యొక్క అనువాదం వినండి శ్రద్ధగా దారిలో కూర్చోవడం మానుకోండి అని ప్రవక్త సల్లల్లాహు అలిహి వసల్లం చెప్పినప్పుడు సహాబాలు విన్నవించుకున్నారు ప్రవక్త అది మాకు తప్పనిసరి విషయం అది మా సమావేశం అక్కడ మేము మాట్లాడుకుంటాము చర్చించుకుంటాము ఈ రోజుల్లో మనం సామాన్యంగా కొన్ని ప్రాంతాల్లో చూస్తాము దారి పక్కనే నిలబడి ఉంటారు కొందరు పని మనుషులు రోజువారీ జీవితంగా రోజువారీగా వారు మజ్దూరి పను చేసేవాళ్ళు అయితే ప్రజలు సామాన్య ప్రజలకు తెలుసు మనకు ఏదైనా పని మనిషి కావాలంటే ఇక్కడ దొరుకుతాడు ఇలాంటి ఏదైనా ఇంకా ఒక ఉదాహరణకు ఒక మాట నేను చెప్పాను ఇలాంటి ఇంకా వేరే ఏదైనా అవసరాలు ఆ కాలంలో ఉండినవి కావచ్చు అయితే సహాబాలు అందుకొరకే అడిగారు విన్నవించుకున్నారు ఏమని ప్రవక్త మేమైతే దారిలో కూర్చోవడం తప్పనిసరి విషయం కదా మాకు అది కానీ సుమా సహాబాలు దారిలో కూర్చోవడానికి అనుమతి తీసుకున్నారు అని ఇలాంటి యువకులు కుర్రాళ్ళు గర్ల్స్ కాలేజెస్లో ముందు పోయి నిలబడి ఉండడం వచ్చిపోయే వారిని ఇక నేను ముందు చెప్పే అవసరం లేదు కదా అర్థమైంది కదా బుద్ధి జ్ఞానం ఉన్నవారే కదా మీరు వింటున్నవారు ఒకవేళ మీరు యువకులు యువతులు అయ్యేది ఉంటే ఇలాంటి చేష్టలకు పాల్పడకండి మీరు తల్లిదండ్రులైతే మీ యొక్క పిల్లల్ని జాగ్రత్తగా ఉంచుకోండి ఇలాంటి ఎన్ని అక్రమాల్లో తప్పుడు పనుల్లో మన యొక్క యువకులు యువతులు బలి అవుతున్నారు చెడ్డ మార్గాన వెళ్తున్నారు అల్లా అందరికీ హిదాయతీవుగాక అయితే ఆనాటి కాలంలో కొన్ని అవసరాలు ఉండినవి జీవిత విషయంలో సహాబాలు విన్నవించుకున్నారు మాకు తప్పనిసరిగా విషయం కదా దారిలో ఉండడం అప్పుడు ప్రవక్త చెప్పారు ఒకవేళ మీరు తప్పనిసరిగా భావిస్తే దారి యొక్క హక్కులను నెరవేర్చండి అయితే అప్పుడు సహాబాలు అడిగారు ప్రవక్త ఆ దారి యొక్క హక్కులు ఏమిటి ప్రవక్త సలల్లా ఆలోచన చెప్పారు చూపులు క్రిందికి దించుకొని ఉండడం దారిలో ఉన్నప్పుడు ప్రతి వచ్చిపోయే వారి వెంట ఎంతో ఇలా చూడడం ఎవరినైనా సైగా చేసి హాస్యం పరిహాసం లాంటివి ఇవన్నీ ఏమి చేయకూడదు చూపులు క్రిందికి దించుకొని ఉండాలి ఎవరికి ఏదైనా బాధ కలిగించే విషయం దారిలో ఉంటే దానిని పక్కకు చేసేయాలి దూరం చేసేయాలి ఎవరికి ఏ బాధ కలిగించవద్దు ఎవరైనా సలాం చేస్తే జవాబు ఇవ్వాలి మంచిని ఆదేశిస్తూ చెడును ఖండిస్తూ ఉండాలి అబూ దావుద్లోని మరో ఉల్లేఖనంలో ఉంది ప్రవక్త సలల్లా సలం చెప్పారు ఎవరైనా దారి తప్పిపోయిన వారు ఉంటారు వచ్చి అడుగుతారు బాబు ఫలానా దారి ఎటు ఉన్నది వారికి కరెక్ట్ గా దారి చూపాలి మర్యాదల్లో ఒక చివరి మాట మన ఈనాటి క్లాసులో కూడా సభను వదిలి వెళ్లే ముందు మజ్లిస్ యొక్క పరిహారంగా ఉన్నటువంటి దుఆను చదవాలి అనగా సభలో కూర్చున్న సందర్భంలో ఏదైనా తప్పు జరిగి ఉండవచ్చు పొరపాటు జరిగి ఉండవచ్చు అందుకు సభ ముగించే ముందు అల్లాతో క్షమాపణ వేడుకోవాలి ప్రవక్త సలల్లాహు అలీ సమాప్తంలో చదివేవారు దీని గురించి సహాబాలు ప్రశ్నించారు అప్పుడు ప్రవక్త చెప్పారు ఇది సభలో జరిగిన తప్పిదాలకు పరిహారం అగును సభలో ఏ పొరపాట్లు జరిగిపోయాయో వాటికి ఇది ఒక మంచి కఫ్ఫారా పరిహారంగా ఉంటుంది అబుదావు లోని సై హీస్ నాలుగు ఎనిమిది ఐదు తొమ్మిది ఈ విధంగా సోదర మహాశివులారా సోదరి మనారా మనం ఈ సభ మరియు దారికి సంబంధించిన మర్యాదలను పాటించాలి ఇస్లాం మనకు ఈ విషయాలు నేర్పింది